హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను అలసందలు పులుసు పెడుతున్నాను. అలసందలు పచ్చి కొబ్బరి వేసి పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, హెల్దీ కూడాను, బలం బలం కూడా అలసందలు అవి. పచ్చి కొబ్బరి కూడా మంచిది, షుగర్కు వాటికి మంచిది, శక్తి. డాక్టర్లు చెప్తూ ఉంటారు కదా పచ్చి కొబ్బరి కూడా కొంచెం తింటే మంచిది రోజుకి ఇంత అని. తర్వాత వచ్చేసి ఇవి బాగా నానబె నానబెట్టలేదు, అప్పటికప్పుడు ఆలోచన చేసి నేను అలసందలు ఉంటే కొద్దిగా కడిగి పొయ్యి మీద పెట్టేసిన, ఉడుకుతూ ఉన్నాయి. ఒక టెంకాయ మొత్తం తీసుకున్నాను. టెంకాయ మొత్తం తీసుకొని దాంట్లో సగం ఉప్పు మిక్సీ కొట్టుకుంటున్నా, సగం ఉప్పు సన్న సన్న ఉప్పులుగా కోసుకొని సగం ఉప్పు అంతా కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నా. సగం వచ్చేసి కూరలో అలసందలు కలుపుకోవడానికి పక్కన కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇవి మిక్సీ కొట్టుకోవడానికి మిక్సీలో ఉండేటి, ఎందుకంటే అన్నీ ఉప్పులు ఉప్పులుగా గింజలు గింజలుగా ఉంటే తినడానికి బాగోదు కదా, కొంచెం పేస్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటే బాగుంటుంది. పులుసు అనేది కొంచెం పులుసు పులుసుగా లేకుండా చిక్కగా గ్రేవీ అని గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. దాంట్లోనే టమోటాలు టమాటాలు సోపు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని దీంట్లోనే మిక్సీ అనేది కొట్టుకుంటున్నా. కొంచెం పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని మిక్సీ అనేది కొట్టుకుంటున్నాను. ఇలా చాలా YouTube పెట్టిన కొత్త కొత్త రకాలు చేయాలని ప్రయోగం చేస్తున్నాను. వాళ్ళకి ఏమంటే పులుసు కూరలు, తాలింపులు, ఏదైనా ఇలాంటి సింపుల్గా ఏదైనా చేసేదాన్ని. ఇలా గింజలతోనూ కొబ్బరితోనూ ఇలా అన్నీ ఇది వెరైటీల కోసం అంతగా ఆలోచించేదాన్ని కాదు. ఇప్పుడు మన వీడియోలు పెద్దగా పావడం లేదు, ఏదైనా వెరైటీ కోరుకుంటారు కదా YouTube చూసే వాళ్ళైనా కూడాను అని చెప్పేసి ఆలోచన చేసి ఏదేదో ప్రయోగాలు చేస్తాను. అయినా ప్రయోగాలు చేసినా కూడా ఆ లాస్ట్కి ఏమో బాగానే వస్తుంది. ఆ మిక్సీ గిన్నెలో తర్వాత చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి పేస్ట్ కొట్టుకున్నాను. ఈడ తర్వాత పెట్టుకోవడానికి కరివేపాకు, ఒట్టిమిరపకాయ, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఒక ఉల్లిపాయ అన్నీ తర్వాత పెట్టుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిపోయినాక అది తిరువాతలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసేసి వేయించుకుంటున్నాను. ఈ మంచి కలరు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాక టమోటాలు కూడా దాంట్లో వేసేసి, మనం ఆల్రెడీ అలసందల్లో ఉప్పు వేసున్నాము ఉడకబెట్టేదానికి, పెద్దగా ఉప్పు అనేది పట్టదు. దీంట్లో వేగుతూ ఉండే దాంట్లో కొంచెం టమోటాలు అనేది వేసేసి కొంచెం సాల్ట్ వేసినామంటే తొందరగా అనేది మగ్గిపోతాయి.
చాలా టేస్ట్. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా నుంచి ఉల్లిపాయలు టమోటాలు అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకుంటే అవి ముక్కలు ముక్కలుగా ఎంత వేగినా కూడా కొంచెం తేడాగా అనిపిస్తాయని సన్నగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే గ్రేవీలో కలిసిపోయి గ్రేవీలో కనిపి కనిపించకుండా ఉండడానికి, గ్రేవీ అనేది బాగా చిక్కదనంగా బాగా కనిపించడానికి. ఇవన్నీ వేగిపోయినాక కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించితే పచ్చి వాసన అనేది పోయి మంచి మంచి వాసన అనేది మంచి టేస్ట్ అనేది ఉంటుంది. పచ్చి కొబ్బరి కూడా వేసేసి బాగా వేయించుకుంటాను. పక్కన అలసందలు ఉడికిపోతున్నాయిలే అని చెప్పేసి ఈ పక్కనే నేను తర్వాత పెట్టుకుంటా ఉన్నాను. ఆల్రెడీ ఉడికిపోయినాయి ఇవి అలసందలు, అందుకని ఈ పక్కన గ్రేవీ కోసము అన్నీ వేయించుకుంటా ఉండా. ఇవన్నీ కలిపేసేసి తిరుగుబాతులు అనేది వేసేసుకుంటాను నేను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు చేరుతాయని మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు తిరుగుబాత ఏగిపోవచ్చింది. తర్వాత మనం గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, ఆ గ్రేవీ అంతా వేసేసి తిరుగుబాతలో బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపేసేసేసి ఇది కూడా దాంట్లో పచ్చి టమోటా పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి ఆ పచ్చి వాసన అనేది పోయే వరకు తిరుగుబాతలో బాగా ఏగాలి. ఏగినాక ఇప్పుడు ఇది ఏగిపోవచ్చింది. మనం అలసందలు కూడా ఉడికిపోవచ్చినాయి కాబట్టి ఇవి ఎత్తేసేసి మనం అలసందలో వేసేసుకొని బాగా కలుపుకున్నామంటే సరిపోతుంది. అడుగు పొడుగు ఏదైనా కొంచెం ఉండాలని చెప్పేసి నేను మసాలాలు అనేది నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. ఈ నీళ్ళు పోసి కలిపి ఆ నీళ్లకు ఆ మసాలాలకు కాసేపు ఉడికిందంటే అంత సెట్ అయిపోతుంది, బాగుంటుంది. ఉప్పు కారము అన్నీ చాలా బాగున్నాయి. నేను ఇది వచ్చేసి చపాతీలకైనా సంగట్లేకైనా కుబుస్లోకైనా చాలా బాగుండాది. రేత్రి ట్రై చేస్తే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, పొద్దున్నే సంగటి చేసుకొని కొర్రల సంగటి చేసుకొని తింటూ ఉంటే ఉంది నా సామిరంగా, చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా తెలియ తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేస్తాను వంటలు అనేది కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే మరి ఉంటాను. నేను మీరు పెట్టే కామెంట్లు అయినా సబ్స్క్రైబర్లు అయినా ఇంకొకరికి ఇంకొకరికి రీచ్ అవుతాయని మరి మరి చెప్పుకుంటున్నాను. నాకు కొంచెం సపోర్ట్ ఉంటుందని కూడా చెప్తున్నాను. ఎలా ఉన్నాయో వంటలు మరి. Okay bye.